అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసంలో ఈ నియమాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలిచిపోతుంది. ఎంతో విశిష్టమైన శ్రావణ మాసం జూలై ఇరవై ఐదున ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. మరి ఇంతటి శక్తివంతమైన శ్రావణ మాసంలో ఖచ్చితంగా పాటించాల్సిన కొన్ని నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జూలై ఇరవై ఐదు నుండి ఎంతో విశేషమైన గజలక్ష్మి యోగం ఏర్పడుతుంది. అదే రోజున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. గజలక్ష్మి యోగంతో ఏర్పడుతున్న శ్రావణ మాసం చాలా శక్తివంతమైనది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఒక్క శ్రావణ శుక్రవారానికే కాకుండా శ్రావణ మంగళవారాలకు అలాగే శ్రావణ శనివారాలకు కూడా చాలా విశిష్టత ఉంటుంది. శ్రీనివాసుడి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి శ్రావణ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ప్రతి శ్రావణ శనివారం తప్పనిసరిగా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజించి పూజ గదిలో మూడు పిండి దీపాలు వెలిగించాలి. ఇక శ్రావణ మంగళవారాలలో గౌరీదేవిని పూజిస్తే ఆడవారికి సౌభాగ్యం వర్తిస్తుంది. తన భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే తన భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు కూడా మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మంచి మనసున్న అబ్బాయిలు భర్తగా లభిస్తారు. ఈ శ్రావణ మాసంలో ఐదు శ్రావణ శుక్రవారాలు ఏర్పడ్డాయి. అయితే మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేయలేని వారు ఏదో ఒక శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోండి. ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ ఇంటి గడప పచ్చగా ఉండాలి. ప్రతినిత్యం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. వెంటనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అదేవిధంగా ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు దైవ శక్తులకు ఆకర్షిస్తుంది. కాబట్టి మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. అలాగే ఈ శ్రావణ మాసం నెల రోజులు ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గులు వేసుకోవాలి. గుమ్మం ముందు ముగ్గు లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆహారం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లక్ష్మీనారాయణను పూజించే భక్తులు ఈ శ్రావణ మాసంలో ముల్లంగి దుంపలను తినకూడదు. అదేవిధంగా వంకాయను కూడా తినకూడదు. ఇక ఈ శ్రావణ మాసం నెల రోజులు మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. లేదంటే అశుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీరు తీసుకునే ఆహారంలో ఉల్లిపాయ మరియు వెల్లుల్లి లేకుండా చూసుకోండి.
ఈ శ్రావణ మాసంలో అమ్మవారిని పూజించే భక్తులు పాల పదార్థాలకు దూరంగా ఉండాలి. దీని వెనుక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది. ఈ శ్రావణ మాసంలో వర్షాలు ఎక్కువగా పడతాయి కాబట్టి ఆకుకూరల్లో హానికరమైన బ్యాక్టీరియా ఏర్పడుతుంది. ఈ ఆకుల్ని పాలిచ్చే జంతువులు తింటే ఆ ప్రభావం పాలపైన పడుతుంది. అలాంటి పాలను మనం తాగడం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో పాల పదార్థాలకు దూరంగా ఉండండి. అయితే ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులు మీ ఇంటికి తెచ్చుకుంటే విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఆ వస్తువులు ఏంటంటే, లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఈ నెల రోజులు తప్పనిసరిగా తులసిని పూజించాలి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఉదయం స్నానం చేసి తులసి మొక్కకు నీళ్లు పోసి ఐదు ప్రదక్షిణలు చేయండి. ప్రతిరోజు తులసి మొక్కకి ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉంటుంది. మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా దేవతలు రక్షిస్తారు. ఇక ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ధూపం వేయండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ధనపరంగా బాగా స్థిరపడతారు. ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. ఇక మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. మనలో చాలామంది ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది, జీవితం అదృష్టం అనేది ఉండదు అంటుంటారు. ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక నెమలి పింఛాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీకు మీ కుటుంబానికి విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక రుద్రాక్షను తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటిపై శివానుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో మహిళలు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ నెలలో ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం నాడు పెళ్ళైన ఆడవాళ్ళు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాలతో శివలింగానికి అభిషేకం చేయాలి. శ్రావణ మాసంలో చేసే అభిషేకాలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ప్రతి శ్రావణ సోమవారం నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి పాలతో శివలింగాన్ని అభిషేకం చేయండి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ప్రతి శ్రావణ సోమవారం నాడు తప్పనిసరిగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ప్రతి శ్రావణ సోమవారం ఈ మంత్రాన్ని చదివితే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై శివానుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో నూనె దానం చేస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసంలో పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఉదయం వేళ దైవశక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉదయాన్నే నిద్ర లేచి దేవుణ్ణి పూజిస్తే మీ ఇంటిపై ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. శ్రావణ మాసంలో ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.